నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది, వాస్తవ విషయాలు ఏంటి అనేది మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. నిజానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న కొన్ని చిత్ర విచిత్రాల అంశాలను కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పటి వరకు YRTV Telugu news channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే పూర్తి స్థాయిలో సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు వాస్తవాలను కూడా మీరందరూ కూడా గమనించాల్సిన విషయం ఎంతైనా ఉంది. దానికి తోడు తెలంగాణ ప్రజలారా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలనా వ్యవస్థ గురించి విమర్శించడం కానీ అక్కడ జరుగుతున్న లోపాలను ఎత్తి చూపడం కానీ మనందరికీ తెలిసిన విషయమే. YRTV news channel వేదికగా కూడా నేను అనేక విషయాలను కూడా మీ అందరికీ చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. అయితే ప్రస్తుతానికి సంబంధించి కొన్ని విషయాలు కూడా తెర మీదకి వస్తున్న పరిస్థితి మీ అందరికీ తెలిసిందే. నిజాలు ఏంటి, వాస్తవాలు ఏంటి అనేది కూడా మీరు కూడా చూడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ న్యూస్ను అందరికీ చేరవేసే ప్రయత్నం అయితే చేయండి. ఏం జరిగింది, అసలు ఏం జరుగుతున్నది, ఇదే ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతుంది.